ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాల పరిసరాలను శుభ్రం చేయించి మెరుగైన అందించి గ్రామాన్ని స్వచ్ఛ గ్రామంగా తీర్చిదిద్దుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. అదేవిధంగా గ్రామంలో పచ్చదనము పెంపొందించుటకు వన మహోత్సవాన్ని నిర్వహిస్తామని, గ్రామంలోని రోడ్లకు ఇరువైపులా మొక్కలను నాటి గ్రామాన్ని పచ్చని తోరణంతో అలంకరిస్తామని, ప్రతి ఇంటిలో మొక్కలు నాటిస్తామని, చెట్లను నరకకుండా వాటిని పరిరక్షిస్తే కలుగు ప్రయోజనాలపై మరియు వాటి సంరక్షణపై అందరికీ అవగాహన కల్పించి గ్రామాన్ని పచ్చని గ్రామంగా తీర్చిదిద్దుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. స్వచ్ఛతతో మెలగండి, ఆరోగ్యంగా ఉండండి. చెత్త వద్దు, పరిశుభ్రతే ముద్దు. పరిసరాలు శుభ్రపరచు, ఆరోగ్యాన్ని మెరుగుపరచు. ఊరంతా వనము, ఆరోగ్యంగా మనము. చెట్లను పెంచు, ఆక్సిజన్ పీల్చు. చెట్టు కింద చేరు, సేద తీరు.